నీ గిట్ట ఇంకోసారి చెప్పాలనిపిస్తుంది నీకు. 10 రూపాయలు పెళ్లి చేసుకున్నావా? పోయి నిండా సొమ్ములు పెడతా, పేరైనా బంకులే కడతా. కట్టలు లేకుండా నిన్ను పెళ్లి చేసుకున్నా. ఓ పిల్ల, ఓ పిల్ల, మనసు మనసునే నీ మీద మరదాలా నీ పేరు ఇయ్యాలా. అప్పుడు చూడ అమ్మ చివరికి మరో తల్లి కాంతమని కూడినాడు కుటుంబం పరమాత్మ కళ్ళ చూసినమ్మా. కాంతమనికి ఇప్పుడు సంతలేని కూడా ఊపిరి పొట్టు మీద కొట్టినావు. అందం రాజుడా పిండ రూపమాయే.
మరి అప్పుడు కనుకనే చూడు, కాంతామతిని పెళ్లి చేసుకుని వచ్చి భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేస్తాను. అట్లా కొన్ని రోజులు గడిచిపోతున్నాయా. పెళ్లి చేసుకున్న వరకు కొన్ని రోజులు గడిచిపోయినాయి. ఇక్కడ ఏమో గర్భవతి ఉన్నదా, దాసివాళ్ళ ఇళ్ళలో ఉన్నది సత్యవ్వ. ఆ తల్లి సత్యావతి చూడు, నువ్వు అయినన్నం పెడతాను, నీ కానన్నం పెడతాను. ఆ దాసోళ్ళ గుడిసెల ముందు ఒక కుక్క పిల్ల లెక్క కూర్చొని ఉన్నది. ఆనాడు చూడు, మరి పొద్దుగాల దాసోళ్ళు పోతే పొద్దు వంగిపోతాను. దాసోళ్ళు రాలేదు. ఆ తల్లికి బుక్కడు అన్నమనగానే బిడ్డ పాయనమ్మ. దాసోళ్ళ ఇళ్ళల్లో తల్లి కనుక సత్యవతిరా. అయ్యో నాద ప్రాణనాద ఓ నాద, అయ్యో నాద ప్రాణనాద ఓ నాద, నేను దాసోళ్ళ ఇళ్ళల్ల ఓ నాద, నేను బతకవాలే ఓ నాద. నాద మనకు పెళ్లి జరిగి 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు, ఏ ఒక్క రోజు నిన్ను వదిలిపెట్టలేను. నీ పాద పూజ లేకుండా బతకలే, నీ ఎంగిలి కంచం లేకుండా నేను బతకపోతున్నయ్యా. నాద నువ్వు తానం చేతండే వాళ్ళు కాసినప్పుడు నీకు భార్య ఆది కత్తలేదా? నా భార్య సత్య ఎక్కడ పోయిందని నాద నువ్వు నాతో పట్టపోతివి. నువ్వు అన్నం తింటాడనయ్యా, ఇలా నా భార్య ఉంటే నాకు ఇక్కడ అన్నం పెట్టపోనా? నీ చేత గనక నువ్వు అన్నం వండుకొని తింటానవా? ఏ తల్లి నీకు అన్నం పెడుతుంది? అయ్యా నువ్వు అన్నమో తింటంటే అన్నమో తింటంటే భార్య అల్లా నీకు అది కత్త లేదా? స్నానం చేస్తా ఉంటే అది కత్త లేదా?
ఏ తల్లి నీకో ప్రాణం పోతా ఉన్నది, ఆ ఏ తల్లి నీకే అన్నం పెడతా ఉన్నది, ఆ ఏడ ఉన్నవు నాదా దాసి వాళ్ళ ఇళ్ళల్లా చెబుదాని లేక ఆయన కూడు తింటానా కాడు నాదా నేను తింటా ఉన్నా.
ఏ తల్లి నీకు కనబడతా ఉన్నాయి, ఏ తల్లి నీకే అన్నం పెడతా ఉన్నాయి. ఉన్నారా వాళ్ళ ఇళ్ళ చెప్పని లేక నేను తింటా ఉన్నా.
ఏ అయ్యా నీకు
ఏ అయ్యా నీకు
మాట చెప్పాలేదా?
చెప్పలేదా?
దాసి వాళ్ళ ఇళ్ళల్లా భార్య ఉన్నదానే నీకు ఎవరు చెప్పాలేదా?
అది వాళ్ళ ఇళ్ళ అది ఉన్నదని ఎవరు చెప్పలేదా?
నాద ఏ భార్యకైనా చూడు, మరి పుట్టినింటి నుంచి మెట్టినింట్లో అడుగు పెట్టాలి, మెట్టినింట్లో నుంచి కనుక మట్టిలో పోవాలట. ఇలా దాసోళ్ళు నన్ను తీసుకొచ్చి ఈ దాసోళ్ళు చూడు వాళ్ళు కాయ కట్టము చేసి కడుపు నింపుకుంటుళ్ళు. ఇలా తల బుక్కెడన్నం పెడితే బుచ్చదాన్ని లెక్కలించానా? ఈ దాసోళ్ళ ఇళ్ళల్లో ఎన్నడు బతకాలే, నేను ఎన్ని రోజులు బతకాలయ్యా? ఏ తండ్రి నీకు చెప్తలేదా, ఏ తల్లి చెప్తలేదా? గా దాసోళ్ళ ఇంటికాడ నీ భార్య ఉన్నదని నువ్వు నా బాట పడతలేవు. ఈ అలవగారింటికి ఊదమంటే నేను అవదాన్ని కాదు, అయ్యదాన్ని కాదు, నా కన్నలో తమ్ములో ఉంది ఆడపిల్లకు చూడు, అన్నలున్నదాలు ఆస్తున్నదాలు పెట్టి పొయ్యకున్న పేరున్నదాలు వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తుకున్నాలే, అన్నదమ్ములు చల్లగా బతకాలని కోరుకుంటది. ఇలా నాకు లంకో దొంగ ఇడ్డోడో గుడ్డోడో నాకు అన్నో తమ్ముడో ఉంటే చూడు, నాకు అవ్వ లేకపోయినా నాకు అయ్య లేకపోయినా నా తమ్ముడు ఉన్నాడని పోతే అక్క ఎప్పుడు వచ్చినావని నాకు బుక్కెడు అన్నం పెట్టి, అక్క నువ్వు ఇట్లా ఈ రూపకంగా వచ్చినావు, నీకేం కట్టం వచ్చింది, ఏ బాధ వచ్చిందంటే, ఒరి అన్నా ఒరి తమ్ముడా, నాకు ఇవాళ నా భర్తతోని బాధ వచ్చింది, నా కడుపు వండలేదని నా అన్నదమ్ములు చెప్తే, బావా నా అక్క కడుపు వండకపోతే నువ్వు ఇళ్ళ కొడతావని 10 రూపాయలు దవనాది ఇచ్చి 10 మందిలో పిలిచి నా తప్పు వదిలేసుకొని తీసుకొచ్చుకొని సాదుకునేటందుకు నా కన్నులు లేరు, నాకు తమ్ముళ్ళు లేరు, నేను ఎవరు లేని దాన్ని, నేను భూమి మీద కనుక భారమై బతకన్నా మొండి రాయి చెట్టు గాలి మోడై బతికినట్టు నా బతుకు అర్థం లేకపోయినయ్యా. నేను ఎవరు లేని దాన్ని. ఆడవిళ్ళకు కట్టమత్తే చూడు, అవగారి ఇల్లు దేవుని గుడి అంటారు. దేవుని దగ్గరికి పోయి మనకు కట్టమత్తే అయ్యా నా సంసారం ఇట్లా ఉన్నది, నా పిల్లలకి ఇట్లా ఉన్నారు, నేను ఎట్లా బతకాలని మరి భగవంతునికి చెప్పుకున్నట్టు అవగారింటికి పోతే బిడ్డ రమ్మని చూడు, బుక్కెడన్నం కంచంలో పెట్టి బుక్కకొక్క మాట బుక్కకొక్క మాట, బిడ్డ నీ సంసారం ఎట్లా ఉన్నది, నీ పిల్లలు ఎట్లా ఉన్నారు, నువ్వు ఎట్లా ఉన్నావని కన్న తల్లి చూడు, కడుపు చూసి అన్నం పెట్టి చూడు, మన కట్ట అడిగే అవ్వ నాకు లేకపోయినయ్యా.
ఆ నీతి లేని బ్రహ్మకు న్యాయము కాదు. మరి కొంతమందికి చూడు కడుపులో వచ్చిన పిల్లగాళ్ళ తీసుకుపోతాడు, మరి కన్నుల ఏడో అంటాడే, భర్తను తీసుకుపోతాడు భార్య ఏడో అంటాడు, భార్యను తీసుకుపోతాడు భర్తను ఏడో అంటాడు. మరి కన్నుల తీసుకుపోయి పిల్లగాళ్ళ చూడు పుచ్చగాళ్ళ ఏస్తాడాట. ఆ దేవునికి న్యాయం కాదు. అందరికి ఒక తీరు తల రాత రాయడు. అన్నం ఉన్న కాడ పిల్లలు ఇయ్యడు, మరి పిల్లలు ఇచ్చిన కాడ అన్నం ఇయ్యడు. కొడుకుల పరమిస్తే బిడ్డల పరమియ్యడు, బిడ్డల పరమిచ్చిన కాడ కొడుకుల పరమియ్యాడయ్యా. నీతి లేని బ్రహ్మ ఏమి రాత నాకు, నాకు రాతనావే నానా, అందరూ నేను అయ్యో నేను పుట్టాలేదా, ఆడజన్మ నేను నేను ఎత్తలేదా నానా, పాపమే పుట్టాలా, నాకు ఒక్క కొడుకు ఉన్నా ఒక్క బిడ్డ ఉన్నా నాకు ఈ గాతి నాకు రాకపోవు అయ్యా.
నిధులేని బ్రహ్మ ఏమిరాత రాజురావే నానా అందరూ నేను నేను లేదా ఆడజన్మ నేనా లేదా నానా పాపమే కొట్టాల ఒక ఒక బిడ్డ ఉన్నా ఏ కాది నాకు రాకపోనయ్యా.
భగవంతా అందరూ నీకు పూలతోని పూజ చేస్తే నిన్ను రాళ్ళ రప్పలు పెట్టి పూజలు చేస్తున్నా. నా గర్భాన్ని ఎత్తుదాన గుడ్డిదాన్ని ఒక బిడ్డను లంగోతంగా కొడుకునెత్తి ఇలా నాకు ఈ కట్టవు రాకపోవు, నాకు ఒక్క కొడుకుంటే రేపు నీవు వచ్చిన నాడు నా కొడుకు నన్ను అవతలేసు, అవతలేసే కొడుకు లేకున్నా ఒక్క బిడ్డ ఉంటే చూడు రేపు నేను చచ్చిపోతే మా అవ్వ చచ్చిపోయిందని ఏడు కులవార్ల ఎగ పోసుకొని ఉరి కత్తి మీద పడి ఏడుపు. ఇలా బుచ్చన్న చూడు ముగ్గురు బిడ్డలు ఉండి బాబు చచ్చిపోయిన మాత్రావు ఆ బిడ్డల కెరక చేస్తే చూడు తలపనక తాళమనక సాధ జరపకుండా తల మోసుకుంటా ఆడ పిల్లల ఊరికి వచ్చి చూడు అయ్యో మీద వరికి ఓ బాబు బుచ్చన్న మమ్మల్ని వీళ్ళ చేతులు పెట్టేవే, ఈ అన్నదమ్ముల చేతులు పెట్టావు, మా పని ఏమి గతి చేతివి. ఓ అవ్వా మల్లికాంబ మన ఇంటి దేవుడే అవ్వో, ఇంటి దేవుడే అవ్వా, అవ్వ పోత ఉన్నాడు అవ్వా, ఎట్లా బతుకుతావే అవ్వ మల్లికమ్మ అయ్య దూరం ఆయే, మనకు బాబ ఎట్లా దొరకో, బాబు ఎట్లా దొరకో, అయ్యో అన్నదమ్ముల వీణా పిల్లలు
ఇది దేవుడేవా ఇది దేవుడేవా పోతవన్నానవా ఎట్లా బతుకుతావే అవ్వలేకవా అయ్యవాయే బాగా బాబు అన్నదమ్ముల
అన్నదమ్ముల వీణా ఆడి పిల్లలు ఒరిగి ఒరి తమ్ముడా మనకు బాబు లేడు, అన్న మనకు బాబు లేడురా, మన అవ్వ ఉంటాను ఒక్కది, మన అవ్వ పైనవురా అన్న మమ్మల్ని మర్చిపోతుంది పండగ.
అన్నదమ్ముల ఆడపిల్లలు
మీరు ఏ పెట్టకున్నా మేము అత్తగారి ఇంటి కాడ మా తమ్ముడు అత్తడు మా అన్న అత్తడని బాట చూస్తాము. మీరు పెట్టకున్నా బాధపడము, పోయకున్నా బాధపడము. ఆడి పిల్ల వస్తే బుక్కెడు పువ్వులు కట్టుకోను బట్టలు. మీరు ఒక్క నూరు పెట్టి ఒక్క చీర కొంటి చీర ఇనగదాకా అది 100 రూపాయల చీర అయినా అది కట్టుకున్నప్పుడు చూడు ఇది మా అన్న పెట్టే చీరే మా తమ్ముడు పెట్టే చీరని ఆడపిల్ల చూడు 1000 సార్లు చేస్తుంది. మరి బాబు చేత బట్టలు మనకు బాకీ లేవు, మన బాబు కనుకనే మనకు బాకీ లేపాయా.
అమ్మా పుచ్చన్న బిడ్డలైనా బిడ్డలైనా ఓ అంటే ఏడ్చినారా ఏడ్చినారా.
ముత్యాల బిడ్డలైనా బిడ్డలైనా అంటే ఎత్తినారా ఎత్తినారా.
అయ్యని ఎత్తుకోని కొడుకు ముందు నడుతా చూడు. ఆడపిల్లలు పేడ కొమ్ము పట్టుకోని నాయనో నాయన నాయనో నాయనని పాడకొంటే పోతాండి. వామలార మా బాబు పోతాడు, ఓ అయ్యా మా బాబు పోతాండు కాదు, మీ అందరి ఇట్లా కనుక అరటి పండు వాళ్ళ మెరుగులోడు ఇలా మా బాబు కనుకనేమి మాకెట్ట దొరుకు, అబ్బలాల పోతాను అయ్యలాల పోతానని ఆడపిల్లలు లోకాన్ని చూసుకుని ఎడితే పుచ్చన్న బిడ్డలు చూడు ఎడతానని లోకమంతా కన్నీళ్ళు పడిపోయి ఇలా బిడ్డలకు చూడు బాబు కనబడతాన్నా. ఆడపిల్లలు కనుక నీవు కన్నీళ్ళు తీస్తారు, మరి కొడుకులు ఉంటే చూడు ముందు నడిచి దానం చేస్తారా అంట. పాపాపి కొట్టలోనా కొట్టలోనా కొడుకుల ప్రేమ నాకు తెలియదాయే, నాకు బిడ్డల ప్రేమ నాకు తెలియదాయే,
కొడలోనా కొడలోనా బిడ్డల ప్రేమ
సవన్న రాకపాయే ఓ దేవుడా.
రాకబాయే ఓ దేవుడా.
అమ్మ దాసోల్లా గుడి సల్లా సత్యవాత ఓ అంటే ఎడబట్టి ఓ దేవుడా.
ఓ అంటే ఎడబట్టి ఓ దేవుడా.
అంతలోన చూడవమ్మ దాసివాళ్ళ.
ఆ తల్లి సత్యవతి దాసుల ఇళ్ళలా అయ్యో భగవంత, అయ్యో నా భర్తలో కొట్టిన భార్య నా జాడలెత్తున్నా అని కూరల కింది గడ్డి ఆ తల్లికి పోతుంటే అపరంగి దాసులు ఆ ఇంటికాడ ఇంటికాడ పని చేసి బుక్కునన్న పట్టుకొని వాళ్ళు లోగిళ్ళ బయటకల్లా వస్తున్నారా.
లోయల వేదికలా వస్తున్నారా?
అపరంగి దాసి వాళ్ళే అవలారా
అమరంగి లక్ష్మణే అవలారా.
లోగిళ్ళ బయటకల్లా వచ్చినారా.
లోయల వేదికలా వచ్చినారా?
అపరంగి దాసులు ఆ ఇంటికాడ పని చేసిన వాళ్ళు బుక్కడ అన్నం పట్టుకుని దెబ్బ దెబ్బ వాళ్ళ గుడిసెలు పెట్టుకు వచ్చిల్లు. ఆ తల్లి సత్యవతి వేడికి రానే వచ్చేనమ్మా. ఓ తల్లి సత్యవతి సత్యవతి
ఓ తల్లి సత్యవతి సత్యవత.
అమ్మా సత్యవతి, అన్నం పట్టుకొని వచ్చాము, నువ్వు తినే పల్లె పట్టుకోరావని పల్లె కంకణం అన్నం వేస్తామమ్మా.
అమ్మ దాసు వాళ్ళు చూడు,
రాజులలో
అమ్మ ఓ తల్లి సత్యావతి, నువ్వు తినే కంచము తెచ్చుకో, నువ్వు తాగే చెమ్ము తెచ్చుకో, నీ కన్నమేటం అరువు కింద ఉండమన్నప్పుడు బిడ్డ నన్ను బుచ్చవుదాన్ని వేసిల్లా, ఇలా అడక తినే బుచ్చవుదాన్ని మనం ఏం చేస్తాం, ఆ కరువు కింద ఉండవని మీదికెళ్ళి బుక్కెడవన్నమే సాగదోతాం. ఇలా నేను రాజాపరాజును సర్వచక్రవర్తి భార్యను, ఇలా సత్యదాన్ని సావనీయక నన్ను తీసుకొచ్చి బుచ్చబదాన్ని చేసిండు. నేను తినే కంచం వేరే పెట్టిండు, నేను తాగే సెమ్ము వేరే పెట్టిండు. ఇలా సెమ్ము పట్టుకొని మరి పల్లెం కడుక్కొని వస్తే అరుగు కింద నిలబడితే నాకు అన్నం పెడతామన్నారు. మీ అన్నము పాడవాడా పాడవాడా
అన్నము పాడవాడా పాడవాడా
బుచ్చావుదాన్ని నన్ను వేసినారా.
దాని నన్ను చేసినాడా.
ఆనాడు సత్యదాన్ని సావనీయక నన్ను తీసుకొచ్చి ఇలా నా పేగులు తీసి పెంట మీద వేసి, అవ్వా సత్యమ్మ నువ్వు నిలబడవంటే నేను బుచ్చవదాన్ని మిమ్మల్ని ఎట్లా అడుక్కోవాలి? ఒక్కనాడు నా ఇంటి కాడ ఉన్ననాడు మీలాంటి వాళ్ళకు వందల మందికి అన్నం పెట్టిందమ్మా. అమ్మా ఓ బిడ్డ దాసులారా దాసులారా,
ఓ బిడ్డ దాసులారా దాసులారా,
అన్నమ్ము పాడవాడా పాడవాడా.
అన్నము పాడవాడా పాడవాడా.
బిడ్డ మీ అన్నం నాకు అవసరం లేదు, నా దారి నేను చూసుకుండా వెళ్ళిపోతానా బిడ్డ.
ఓ తల్లి సత్యవతి సత్యవతి,
ఓ తల్లి సత్యవతి సత్యవాద,
నువ్వు ఒక్క మాట అంటేనావా సత్యవతి?
ఒక మాట అంటినావా సత్యవతి.
అమ్మా సత్యవతి, ఒక మాట నీకు అబద్ధం అనిపించిందా? అమ్మా నువ్వు తినే పల్లెము తాగే చెంబు ఎత్తుకో, ఆ చోటు అన్నం ఎత్తమని నీకు అబద్ధం అనిపించిందా? అట్లా కాదు అమ్మ, రాజుల బిడ్డ రాజుల కొడతావో నీ కాళ్ళ కింద మీ మధ్యలో మా ఇంగిలి కష్టాలను నువ్వు ఎత్తు తింటావని నువ్వు వచ్చినప్పుడు నీకు వేరే చెంబు పెట్టినా వేరే పల్లెం పెట్టినావా? ఆ పల్లె మట్టుకోని అంటే అవ్వా ఆ పల్లెంలో అన్నం ఎత్తామన్నాము. నీకు వచ్చినప్పుడు వేరే చెంబు పెట్టాం, మేము తాగినా ఇంక చెంబులు అయితే నీళ్ళు తాగుతావు అని నీకు కొత్త చెంబు పెట్టామవ్వా. పల్లెం పట్టుకుని అయితే పల్లెంలో అన్నం వేసి ఆ చెంబులో నీళ్ళు పోసివవ్వా అన్నం పెడుతూ అన్నంగా నేను అంతకన్నా ఎక్కువ మాట్లాడితే మా తప్పులు క్షమించు అవ్వా సత్యవతి.
సత్యవాద
అమ్మా నీ కాళ్ళు మొక్కుతావా సత్యవతి?
నీ కాలు మొక్కుతానా సత్యవతి.
అమ్మా సత్యవతి, అంతకన్నా ఎక్కువ మాట్లాడితే అమ్మా మాకు పాపం తాకుతుందమ్మా. మేము తిన్న పల్లెలో నువ్వు ఎత్త తింటావు, మేము తాగినా చెంబులో నీళ్ళు నువ్వు ఎత్త తాగుతావు అని నీకు వేరే పల్లె పెట్టినా వేరే చెంబు పెట్టినావా? పల్లెం తెచ్చుకుంటే పల్లెలో అన్నం పెడతావు అన్నావు, చెంబు తెచ్చుకుంటే చెంబులో నీళ్ళు పోతావు అన్నావు అమ్మా.
దాసులారా, కాలిన కోడి పిల్ల రోటి కాడి దివాను ఇవాళ కనుక నేను మీ చేతి కింద బతుకుతాను. అమ్మా మాకు పేదవాళ్ళ వాళ్ళ మాట కనుక నీకు బాధ అనిపించిందా? ఆ మాటలకు అంత అర్థం ఉందని మాకు తెలియదు. వచ్చినాడు వేరే పళ్ళెం కొనుకొచ్చాము, సెమ్ము కొనుకొచ్చాము. అమ్మ మేము పేదోళ్ళం, మేము కులదక్క వాళ్ళము, మా పల్లెంలో ఎట్లా తింటాము, మేము ఎట్లా పెట్టాలని మాకు బాధ అనిపించి వేరే పల్లెం కొనుకొచ్చాము. అమ్మా అందులో అంత అర్థం ఉన్నది మాకు తెలియదు. అమ్మ మా తప్పులు మన్నించు అని కాళ్ళు మొక్కిళ్ళు. దాసవాళ్ళు కనుక ఏడుతూ ఉన్నది ఆ తల్లి. దాసవాళ్ళు ఇంటికాడ ఏడ్చుకున్న ఉన్నది.
కాంతమతికి భగవంతుడి ఇచ్చిన ఫలము కడుపులో మొలకై మొలిసిందా? బాలా కాంతమతిరా అమ్మా, ఓ కాంతవా, నీకు ఎక్కువ ఎవడు చేసి ఆపే ఫోను ఉన్నాడా?
ఓ. దాన్ని విన్నాడు.
ఆడే గంపసాంబే.
మరి ఆ పిల్లని చూడు. బాలా కాంతమతిరా అవ్వ ఏమంటావు నువ్వే ఏమంటున్నావా?
నువ్వు బాధపడకవా దాసి రాయే
ఓ ఓ ఎగిరి ఏం తినే అంత కష్టాలు?
లేకుడు ముందు లేకుడు దోస్తాని దోస్తానే
అయ్యో దొరసాని కాదు, అయ్యో దొరసాని దొరసాని. అయ్యో నీకు జాగ్రత్త వస్తలే ఏమంటారు?
దాసి కానీ ఒక్క బుక్క తింటే రెండు బుక్కలు ఆపుతానే.
అయ్యో ఇంకోటి ఊరుతుందా వాళ్ళ?
అట్లా కాదు, ఊరుడు కాదే. పానం అంతా మత్తు మత్తున్నది.
ఎందుకు తానా చేస్తలేవా?
స్నానం చేసేది కానీ ఇక్కడ ఎందుకే
ఏమో గట్టున్నది నాకేమెరక,
కానీ ఇచ్చే.
ఏమో అవుతుంది కావచ్చు నీకు, ఏమో ఏమవుతుంది నాకేమెరక.
ఆనాడు ఎప్పుడైనా గడియ గడియలు కడతా ఉంది అమ్మ. గడియలు కాంతమని గర్భాన ఇప్పుడు సంతానం ఒడిగట్టిండు.
ఇప్పుడు చూడు కాంతామతికి గడియల గడియల కొద్దిరా గోగుల్లో గోగుల్లో ఒకేసి గడియల
గోగుల్లో
గోగుల్లో గోగుల్లో మూడేసి గడియల గోగుల్లో గోగుల్లో సత్యకాలం మీ గడియ కొద్దిరమ్మా. అమ్మ గోగుల్లో గోగుల్లో గడియాల కొద్దిరమ్మ గర్భిణీ రూపాయే. గోగుల్లో గోగుల్లో ఐదేసి గడియల గోగుల్లో గోగుల్లో ఏంటమ్మా
అయ్యో ఏం మాట్లాడుతుంది? ప్రెగ్నెంట్ కాదు,
ప్రెగ్నెంట్? ఈ ప్రెగ్నెంట్ అనేది మాకేమెరకనావా?
నువ్వు చదువుకోలేదు.
చావడకారా
ఇక గోగుల్లో గోగుల్లో
గోగుల్లా
గోగుల్లో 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 ఏం చేస్తున్నావురా?
గోగుల్లా
నా మైదా ముద్దలు ముద్దలు పాడవాడా.
ఓమను ముద్దాలు మెల్లగా మొన్ననే వెలుగులు అన్నవా?
మైదాకు ముద్దలు.
మైదా ముద్దలు తిన్నానుకో పుట్టే పొలాల్లో ఎర్రగా తెల్లగా నీ లెక్క నా లెక్క ఉడతారవ్వా.
వారికి రోగోలు కర్ర పాడబడ్డారు.
మరి ఆ డోలు కొడితే రాజుగా నవ్వ, తాళం కొడితే శంకర్గా నవ్వ, ఈ గొల్లలకు దగ్గర కాదు అన్నట్టు వాళ్ళ వాళ్ళ కడుపులో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ అవ్వ పైకడ ఊపది పొయ్యిలో బూడి పొయ్యిలో బొగ్గులు రాగట్ల వేడి రాగడి పిల్లలు టానిక్ అనుకొని శిలలో తాగితే కర్రగా పుట్టిల్లు నాయన.
అమ్మ పువ్వు పాడబడ్డారు.
బాబా, మరి మీ అంటున్నావు నల్లగా పుట్టినావు నువ్వు, కానీ ఎర్రగా ఎందుకు పుట్టినావు? మీ అవ్వ ఏం తిన్నది?
మా అవ్వ బొమ్మాయి మిఠాయి అంటే ఎర్ర.
మీ అమ్మ బొంబాయి ఉంచుకుందా? బొంబాయి ఉంచుకుందా?
నా గోగుల్లో గోగుల్లో ఉన్నాడమ్మా. గోగుల్లో.